सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. రేపే వరలక్ష్మీ వ్రతం అండి. ఎంతో వైభవంగా చేసుకుంటూ ఉంటాం మనం. వరలక్ష్మీ వ్రతము అంటే కనుక నైవేద్యాలు చాలా ముఖ్యం. నైవేద్యాలు 9 రకాలు చేసేవాళ్ళు ఉంటారు, 7 రకాలు, 5 రకాలు, 3 రకాలు. అస్సలు శక్తి లేని వాళ్ళు ఒక్క రకమైన నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఎప్పుడూ దృష్టిలో పెట్టుకోండి, సనాతన ధర్మంలో ఆచారాలు ఎప్పుడూ గుడ్డిగా రావు, గుడ్డిగా వచ్చి చేరవు. ప్రతి దాంట్లోనూ కూడా అద్భుతమైనటువంటి ఒక అంతరార్థం ఉంటుంది. ఆరోగ్య ప్రయోజనం ఉంటుంది, సామాజిక ప్రయోజనం ఉంటుంది, మానసిక ప్రయోజనం ఉంటుంది, ఆధ్యాత్మిక ప్రయోజనం ఉంటుంది, అన్నీ ఉంటాయి. వైద్యపరమైనటువంటి సలహాల కింద కూడా మనకు అవి పనిచేస్తూ ఉంటాయి. వరలక్ష్మీ వ్రతంలో ముఖ్యమైనటువంటి భాగాలు మనం చూసుకుంటే కనుక కలశ, కొబ్బరికాయ, మర్రి చిగుళ్ళు, తోరం కట్టుకోవడము, అదేవిధంగా 9 రకాల నైవేద్యాలు చేసుకోవడం. ఈ 9 రకాల నైవేద్యాలు కూడా శక్తి ఉన్నవాళ్ళు తప్పక చేయండి. ఎప్పుడో సంవత్సరంకి ఒకసారి మనకు పండగలు వస్తాయి. గట్టిగా మాట్లాడితే వరలక్ష్మీ వ్రతం ఒకటి, వినాయక వ్రతం ఒకటి, ఈ రెండింటికే మనం ఎక్కువగా నైవేద్యాలు చేసుకుంటూ ఉంటాం. శ్రీరామనవమి వచ్చిందనుకోండి, అప్పుడు వడపప్పు పానకం చేసుకుంటాం. కృష్ణాష్టమి వస్తే అసలు చేసేవాళ్ళు తక్కువ. ఆ విధంగా సంవత్సరం మొత్తం మీద చూసుకుంటే నైవేద్యాలు అని ఎక్కువగా చేసే పండుగలు ఈ రెండే, వరలక్ష్మీ వ్రతం ఒకటి, వినాయక వ్రతం ఒకటి. ఇందులో చేసేటటువంటి నైవేద్యాల్లో కూడా మనం లోభత్వం చూపించడం తగదు. నిజంగా శక్తి లేదా అస్సలు చేయాల్సినటువంటి అవసరం లేదు. నిజంగా ఇన్ని నైవేద్యాలు చేసి పెట్టడానికి మాకు డబ్బు లేదండి, భగవంతుడు ఇవ్వలేదు అని అంటే భగవద్గీతలో చెప్పిన విధంగా పత్రం పుష్పం ఫలం తోయం, ఈ నాలుగిట్లో ఏదో ఒకటి ఇవ్వండి. కానీ శక్తి ఉండి ఏదైనా ఒక సినిమా వస్తే కనుక ఇంటిల్లిపాది 300 రూపాయలు టికెట్లు తీసుకుని తప్పక వెళ్ళేటటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి సందర్భంలో మాత్రం ఖర్చు అని చూస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. కావున వరలక్ష్మీ వ్రతంలో శాస్త్రంలో చెప్పిన విధంగా ఏవేవైతే చేయాలో అవన్నీ కూడా చేసుకుని పూజ చేసుకోవడం చాలా మంచిది. పంచభక్ష్యాలు అంటారు చూసారా, పంచభక్ష్య పరమాన్నాలు, ఇవన్నీ కూడా వరలక్ష్మీ వ్రతంలో నైవేద్యం చేస్తారు. పంచభక్ష్యాలు కలిపే 9 అవుతాయి. అందుకే అనుకుంటాను పగలు ఈ పంచభక్ష్యాలకి నైవేద్యాలకి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకోవడానికి పగలంతా సమయం ఇచ్చేశారు కాబట్టే సాయంత్రం వ్రతం చేసుకోమన్నారా అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అనంటే గారెలు చేయాలంటే పప్పు నానబెట్టుకోవాలి, రుబ్బుకోవాలి. అది ఉదయమే పూజ అంటే అప్పటికప్పుడు చేయడం సాధ్యపడదు. సూర్యోదయం తరువాతే వంట ప్రారంభించాలి కాబట్టి పగలు చేసుకోవాలి. పగలు స్నానం పానం అవన్నీ కూడా చేసుకున్న తరువాత అప్పుడు చక్కగా పప్పు నానబెట్టుకుని సాయంత్రానికి నైవేద్యాలు సిద్ధం చేసుకుంటారేమో అని అనిపిస్తూ ఉన్నది. పంచభక్ష్యాలు అంటే ఏమిటో చూద్దాం. నేను ఇందాక చెప్పినట్లుగా ఏది ఊరికే చెప్పదు సనాతన ధర్మం. పంచభక్ష్యాలు అనంటే తినదగినటువంటి 5 రకాల పదార్థాలు. అందులో మొట్టమొదటిది మళ్ళీ భక్ష్యమే. భక్ష్యం అనంటే కొరుక్కుని తినేది, దృష్టిలో పెట్టుకోండి. గార్లు, బూర్లు, పూరీలు, అప్పాలు, అట్లు, అప్పడాలు, పళ్ళు, ఇవన్నీ కూడా భక్ష్యాలు. కొరుక్కుని తింటాం. కొరుక్కున్న తరువాత మనం నమిలి తింటాం. కానీ ముఖ్యంగా అయితే కనుక పళ్ళతో కొరుకుతూ తినడాన్ని ప్రారంభిస్తాం మనం. దీనికి భక్ష్యము అని పేరు. కావున భక్ష్యాల్లో రెండో మూడో చేసుకుంటూ ఉంటారు. ఆ తరువాత భోజ్యము అని అన్నారు. భోజ్యము అనంటే నమిలి తినేవి, ముఖ్యంగా అన్నంతో చేసేటటువంటి పదార్థాలు. పులిహార కావచ్చు, దధ్యోదనం కావచ్చు, చక్ర పొంగలి, కట్టు పొంగలి, గుడ అన్నము, సర్వౌదనము. సర్వౌదనం అంటే కదంబం అని చేస్తారన్నమాట అండి. ఈ విధంగా నమిలి తినేటటువంటి పదార్థాలు, దీనికి భోజ్యము అని పేరు. సాధారణంగా మనలో ఎక్కువ మంది పులిహార చేసుకుంటారు, పరమాన్నం చేసుకుంటారు, దధ్యోదనం చేసుకుంటారు, చక్ర పొంగలి, పులగము కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇందులో నుండి కూడా రెండో మూడో ఉండేట్టుగా చూసుకుంటారు. మొదటి దాంట్లో 3, ఇందులో 3 ఉండేట్టుగా చూసుకుంటారు. ఆ తరువాత చోష్యము అన్నారు. చోష్యము అని అంటే పీల్చుకుని తినేటటువంటి పదార్థము. పీల్చుకుని తినేటటువంటి పదార్థం ఏముంటుంది? పప్పే కొంచెం పల్చగా చేశారనుకోండి, పీల్చుకుని తినేదే. సాంబారు పీల్చుకుని తినేది, చారు పీల్చుకుని తినేది. ఈ మూడింట్లో కూడా ఒకటో రెండో మనం తప్పక చేసుకుంటాం. అక్కడికి మనకి 6, 2, 8 అయిపోయాయండి. ఆ తరువాత తేనె లేదా బెల్లం పాకం పెట్టుకుంటారు. ఆ విధమైనటువంటివి కొన్ని పదార్థాలు తయారు చేస్తారు. అవి నాక్కుని తినేవి. దానికి లేహ్యము అని పేరు. లేహ్యం కూడా మనకు పంచభక్ష్యాల్లో ఉన్నది. ఆ తర్వాత పానీయము అని అన్నారు. పానీయము అని అంటే మంచినీళ్ళు, పానకము, పళ్ళరసాలు. ఇవి పంచభక్ష్యములు అని అంటే. పంచభక్ష్యాల్లో ఎక్కువగా మొదటి రెండు చేస్తూ ఉంటారండి. అంటే కొరుక్కుని తినేవి, అదేవిధంగా నమిలి తినేవి, ఈ రెండు ఎక్కువగా చేస్తూ ఉంటారు. గార్లు, బూర్లు, పూరీలు, అట్లు కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు. కావున పంచభక్ష్యాలు కూడా కలిపి 9 రకాల నైవేద్యాలు చేసుకుంటారు. మా వల్ల చేయడం అసలు అవ్వదండి అని అంటే కనుక చేయడం మానేయచ్చు, ఏదో ఒకటో రెండో కూడా చేసుకోవచ్చు. ఏమీ చేయలేని వాళ్ళు ఏం చేయొచ్చో తెలుసునా అంటే ఒక్క పొంగలి చేసినా కూడా చాలు. పులగం అంటారు, పులగం ఒక్కటి చేసి నైవేద్యం చేసినా కూడా చాలు. నెయ్యి వేసి పులగాన్ని నైవేద్యం చేసినా కూడా చాలు. కానీ చేయగలిగిన వాళ్ళు మాత్రం తప్పక చేయాలి. ఇక్కడ చేయగలగడము చేయలేకపోవడము అనేది దృష్టిలో పెట్టుకోండి.
చేయగలిగే శక్తి ఉండి కూడా మనం చేయలేదనుకోండి, ధర్మ విరుద్ధం అవుతుంది. మనకు చేయగలిగే శక్తి లేక అప్పో సొప్పో చేసి చేయడం కూడా తప్పే అవుతుంది. కావున మన శక్తిని బట్టి నైవేద్యాలు చేసుకుందాం. అమ్మవారికి ఇష్టమైనటువంటి పువ్వులు తెచ్చి పువ్వులతో అమ్మవారిని పూజిద్దాం. తోరం కట్టుకోవడం కూడా కొంతమందికి బరువు అవుతూ ఉంటుందండి. తోరం కట్టుకోవాలా, తోరానికి 9 ముళ్ళు ఉండాలా అని కూడా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఉండాల్సిందేనండి. ఏ ఆచారము కూడా ఉత్తినే రాదు. ఇందాక చెప్పినట్లుగా 9 ముడులతో ఉన్నటువంటి తోరాన్ని తయారు చేసుకోవడం పెద్ద విషయం ఏం కాదు. కావున కల్పంలో ఏదైతే చెప్పారో అవన్నీ కూడా తప్పక చేసే ప్రయత్నం చేయండి. కల్పంలో లేనివి అక్కర్లేదు. అక్కర్లేనటువంటి రూపులు కావచ్చు, హంగామాలు కావచ్చు, ఇవేమీ వద్దు. కల్పంలో ఉన్నది ఉన్నట్లుగా చేద్దాము. పువ్వుల్లో అమ్మవారికి ముఖ్యంగా మనం చూసుకుంటే ఎర్రటి పువ్వులు అమ్మవారికి బాగా ఇష్టం. అలాగే చామంతి పువ్వులు బాగా ఇష్టం. వాసన వచ్చేటటువంటి మల్లె పువ్వులు, జాజి పువ్వులు అమ్మవారికి బాగా ఇష్టం. ఈ విధంగా పువ్వుల్లో సంపెంగ పువ్వులు బాగా ఇష్టం. ఏ పువ్వులు మనకు దొరికితే ఆ మంచి పువ్వులను తీసుకొచ్చి కూడా అమ్మవారికి మనం పూజ చేసుకోవచ్చు. అలాగే కలశ చెంబు కొబ్బరికాయ, అలాగే కలశ చెంబు కొబ్బరికాయ, కలశలో వేయవలసినటువంటిది బియ్యము అని చెప్పడం జరిగింది. కొంతమంది మేము నీళ్ళే వేసుకుంటామండి, సరే వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మామిడి కొమ్మల స్థానంలో మర్రి చిగుళ్ళు ఉండేట్టు చూసుకోండి. దొరుకుతాయి అని అంటే పంచపల్లవాలు కూడా చేర్చండి, కానీ ముఖ్యంగా మర్రి చిగుళ్ళే చెప్పారు దీంట్లో. కావున తప్పక మర్రి చిగుళ్ళు ఉండేట్టు చూడండి. మర్రి చిగుళ్ళు దొరకవండి మాది నగరము అంటే కనుక మామిడి కొమ్మలే పెట్టుకోండి. అంతేకాని ఏదీ చేయకుండా మానేయకండి. బంగారు కాసు అవసరం లేదు. శక్తి ఉంటే బంగారు కాసు పెట్టుకోండి, లేకపోతే లేదు. బంగారు కాసు లేకపోతే అమ్మవారు ఏమీ అనుకోదు. భక్తి ముఖ్యం. అమ్మవారికి వస్త్ర సమర్పణ చేసినప్పుడు చీర, జాకెట్ ముక్క ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. చెంబుకు జాగ్రత్తగా కట్టగలిగితే కట్టచ్చు, లేకపోతే కనుక చెంబుకు దారం చుట్టేసి తంతు అంటారు, తంతు వేష్టనం అని పేరు. ఆ విధంగా కలశ చెంబుకు దారం చుట్టి చక్కగాను వస్త్ర సమర్పణం అని వచ్చినప్పుడు చీర, జాకెట్ ముక్క అమ్మవారికి సమర్పించుకుంటే సరిపోతుంది. చీర కొనుక్కునేటటువంటి శక్తి లేని వాళ్ళు కనీసం రవికే గుడ్డ అయినా సరే, అంటే జాకెట్ ముక్క అయినా సరే అమ్మవారికి సమర్పించుకోవచ్చు. మన భక్తి ముఖ్యము, మన ఆచారం ముఖ్యం, మడిగా శుచిగా చేసుకోవడం ముఖ్యం, దృష్టిలో పెట్టుకోండి. శక్తి ఉన్నవాళ్ళు మానకండి, శక్తి లేని వాళ్ళు దయచేసి అప్పు చేసి చేయకండి. స్వస్తి.